స్తోత్రం.
సంవత్సరం నుంచి నాకు ఇవన్నీ నొప్పులు వచ్చినాయి, కీళ్ళు నొప్పులు.
కీళ్ళ నొప్పులు
సంవ కీళ్ళు నొప్పులు సంవత్సరానికి ఒకసారి కానీ నేను హాస్పిటల్కి పోను, అంత పని చేసుకునేదాన్ని.
అమ్మా.
మొత్తం నొప్పులు వేసేసినాయి, ఒకదాని ఒకటి ఒకదాని ఒకటి నొప్పులు వచ్చినాయి. వచ్చి ఒంగోలు కానీ పోయిన, ఒంగోలు పోయినా రక్త పరీక్ష చేసి రక్తంలో ఏం పాల్ట్ లేదమ్మా, ఏం వాత నొప్పులు అని ట్యాబ్లెట్లు ఇస్తే ఆ ట్యాబ్లెట్లు ఎటు పోతున్నాయో ఏం వేసుకో మింగుతుంటే ఆ నొప్పులు ఏం నయం కాల. అట్నే ట్యాబ్లెట్లు ఇండిషన్లు వాడుతూనే ఉన్నా, ఎక్కడికి పోయినా ఏం లేదమ్మా అంటున్నారు. దురాత్మ నన్ను బట్టి, ఒక మగ మనిషి దురాత్మను బట్టి నన్ను సంవత్సరం నుంచి ఏది ఇచ్చిండు. అస్సలు మంచంలో నుంచి లేవలేను, అన్నం తినలేను. నన్ను ఒకరు పట్టుకొని లేగదీశారు, నా భర్త లేగదీసి నన్ను కాళ్ళు కూర్చోబెట్టి అన్నం వేసి చెంచుతా కానీ తినలేను. మా అమ్మ ఏం చేసింది, సంవత్సరం నుంచి బాధపడుతున్నావమ్మా. అప్పుడు మంగళవారం ప్రార్థన పోతే బాగున్నావు, ఒకసారి కడుపులు నొప్పి వచ్చి మళ్ళీ పోమా ఆడికంటే అప్పుడు అక్కడ ఉన్నప్పుడు వచ్చినాము, ఇంతవరకు ఇక్కడికి రాలా మేము. ఇంక సరే దేవుడా నేను వస్తాను అన్నయ్య, నన్ను నడిపించయ్యా మరి మంగళవారం చర్చికి అన్నకాడికని ప్రార్థన చేసుకున్న ఏడ్చి ఇంక వారానికి చిన్నగా అక్కడి నుంచి రోడ్డు కాడికి నడిచే వచ్చిన ఒక్కదాన్నే నడిచే వచ్చిన. ఇప్పుడు రెండు నెలలు నేను రావటము దేవుడు అలా బాగానే ఉంది నాకు. నేను ఇంకా నా పనులు ఏం చేసుకుంటున్నా, ఇంట్లో పనులు చేసుకుంటున్నా, అప్పుడప్పుడు పొలం పనికి కానీ పోతున్నా. మళ్ళీ రెండో సాక్ష్యం ఏంటంటే నా మనవరాలికి ఒళ్ళంతా గాదలేసి బెంగళూరు లేసిందంట. మా అమ్మాయి వాళ్ళకి ఏం అర్థం కాక ఏడ్చుకొని ఇంటికి తీసుకొని వచ్చారు. ఆ అమ్మాయి ఒళ్ళంతా ఇంత వాసిపోయింది, చిన్నపిల్ల నాలుగు సంవత్సరాల పిల్లే. దేవుడా ఏంది దేవుడు ఈ అమ్మాయి హాస్పిటల్ వేసిపోతే అమ్మ దీనికి ఏం చేయరమ్మా అని అనరు. ఇంకా ఏడ్చి తెల్లవారులు ఏడ్చుకుంటూ ప్రార్థన చేసుకున్న దేవుడా తెల్లారి తగ్గి నా మనవరాలు ఆడుకోవాలన్న తగ్గిపోయి ఆడుకుంది. సాక్ష్యం చెప్పుకుంటా మేలు చేసింది దేవుడికి పాస్టర్ అమ్మలకు వందనాలు.
మేలు జరిగింది. ప్రార్థనలకు వచ్చి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
అందరము సాక్ష్యము మా అమ్మాయిది పండు బిగించుకున్నాక పరిసయ్యి ఒంగోలు పోతే ఆపరేషన్ చేయాలన్నారు. అక్కడ పోయి చూపించుకున్నాక మళ్ళీ గుంటూరు పోతే ఆపరేషన్ చేయాలంటే బాగానే ఉందని ఇప్పుడు సాక్ష్యం చెబుతున్నాం. అమ్మాయిది కానుకేసి ఖచ్చితంగానే ఉంది.
పాటమ్మ గారికి పాటరయ్య గారికి వందనాలు. నాకు గ్యాస్ ట్రబుల్ అన్నారు. గ్యాస్ ట్రబుల్కు ఒకనాడు అట్టుంటుంది, ఒకనాడు ఎట్టుంటుంది నాయన. నేను సాక్ష్యం చెబుతానన్నా, నిన్న బాగా ఉండదు, ఇవాళ సాక్ష్యం చెబుతున్నా.
గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయింది, దేవునికి స్తోత్రం.
మాది ఎర్రగొండపాలెం దగ్గర రామసముద్రం త్రిపురాంతకం దాటిపోవాలి. ఈ నాకు ఈ ఒళ్ళంతా అంతా దురదగా ఉండేది, ఒళ్ళంతా దోమలు కొట్టే బెందులు వచ్చేది, ఏం బాగుండటం లేదు, షుగర్ ఎక్కువ అయ్యేది, బీపీ ఒకసారి డౌన్ అయిపోయేది, అట్లా ఉంటుంది నాయన. నేను చర్చి ప్రార్థనకు వచ్చి మంగళవారం నేను సాక్ష్యం చెబుతాయా, నాకు బాగుంటే ఆరోగ్యం బాగుంటుందని అనుకున్నా. అనుకున్నాక నెల జరిగింది. నెల ఎట్ట జరిగిందంటే మా బాబాయ్ కొడుకు మందు తాగి గడ్డి మందు తాగి చనిపోయిండు. చనిపోవటంలో ఆమెని పసుపు కుంకుమ అవన్నీ తీసుకొని పోవాలి, అక్కడికి పోవాలి కదా చెప్పని లేట్ చేసిన. లేట్ చేసారు. కాళ్ళు రెండు కాళ్ళు అన్నీ నడవనీయకుండా, పాదాలన్నీ నడవనీయకుండా, తిరగలేకుండా అట్లా ఉండా. నాయన మళ్ళీ నేను నాయన అనుకోని పోకుండా ఆగినానని నాకు ఇలా చూపించిన తండ్రి నాకు తగ్గించి నాకు బాగా చేయ, నేను మందిరానికి వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నా. ఐదు వందలు కానుకలు ఇత్తలని నీకు పోయా అని నేను అనుకోని దండం పెట్టుకుంటే ఇంకా బాగుంది. అదే నా సాక్ష్యం. దేవుడు దీవించిన కాక.
దేవునికి స్తోత్రం. గాడ్ బ్లెస్ you అమ్మా. దేవుడు ఆ బిడ్డకు చేయి మా శరీరంలో ఉన్న నొప్పులను తగ్గిపోయిన. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ప్రైజ్లాడన్నా, ప్రైజ్లాడక్క. ఇక్కడ ఇందాకటి నుంచి ఒకటే కడుపులో నొప్పి, అసలుకి కూర్చోలేకపోతున్నా, అసలుకి వాక్యాన్ని వినలేకపోతున్నా. అన్నయ్య ప్రార్థన చేసిన తర్వాత తగ్గింది. పోయిన వారం మంగళవారం ప్రార్థనకి రాలేకపోయా. రాలేకపోయేసరికి ఇంట్లో అనారోగ్యము, సమాధానం లేదు, సమస్యలు ఎక్కువైపోయినాయి. దేవుడి సాక్ష్యాన్ని దీవించిన గాక.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. హాస్పిటల్కి పో హాస్పిటల్కి పోతే తర్వాత నీకు దగ్గు, ఆయా నెమ్ము, షుగర్ వచ్చింది చెప్పిండ్రు. సరే తండ్రి దేవుడు ఏసయ్య నువ్వే ఉన్నావు, ఏదొచ్చినా మూడు వేలు అయిపోయి తగ్గలేదు. మంగళవారం ప్రార్థనకి ఏడు వారాలు పాతను ఒప్పుకున్నాను. శుభ్రంగా నెమ్ము తగ్గిపోయింది, ఆ షుగర్ తగ్గిపోయింది. దేవుడికి గొప్పవాడు నాకు మేలు చేసిండు.
షుగర్ తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
కాలు నెల నుంచి మానలేస్తారు శీలపరుచుకొని. మొన్నటి వారం ఏసయ్య నన్ను పనికి పంపి కాలు బాగు చేశాను. కాలు చెప్పుదుడు పని వస్తుంది, బాగానే ఉంది.
బాగా అయిపోయింది కాలు. దేవుని గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
యేసయ్యకు వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ వందనాలు, సంగమనకు వందనాలు. నేను చెప్పే సాక్ష్యం మరి నాకు మరి ఆరోగ్యము ఇచ్చాడు యేసయ్య. నాకు పోయిన మరి ఐదు వారాల నుంచి నేను వరుసగా ఈ ఐదో వారం రావటము, మరి నాకు ఇదివరకు ఇంత ముందైనా జిల్లా అంటే ఇన్స్పెక్షన్గా వచ్చి ఉన్నది. మరి ఇన్స్పెక్షన్ వచ్చినా నేను ట్యాబ్లెట్లు వాడినా కానీ తగ్గటం లే, రావటము మళ్ళా తగ్గటం మళ్ళీ అట్లా వస్తుంది. తండ్రి మరి ఎట్లా యేసయ్య నాకు ఇట్లా వస్తుంది, మళ్ళా తగ్గటము రావటము, డాక్టర్ గారేమో నువ్వు ఒక రెండు నెలలు మూడు నెలలు కంటిన్యూ వాడాలా అని అన్నాడు. అయినా నేను ఇంకా రెండు నెలలు మూడు నెలలు వాడేది కాదు, నేను వేసే ఆ ఐదు వారాలు ఏసే దగ్గరికి వెళ్తా కానీ నేను నిర్ణయించుకొని ఐదు వారాలు వచ్చిన నాకు ఆ ఇన్స్పెక్షన్ అనేది ఆ జిల్లాని శరీరము ఎక్కడ ఈ ఐదు వారాలలో నాకేమీ లేదు, బాగా ఆరోగ్య జల లేకుండా అసలు ఇన్స్పెక్షన్ అనేది లేకుండా నాకు శరీరం అసలు ఆయనకు ఎర్రంగా ఉండేది. అటువంటిది లేకుండా ఈ ఐదు వారాలలో మూడు వారాలు ఉపవాసంగా ఉండి నేను ఉన్నాను. ఈ ఐదు వారాలు వరుసను వచ్చిన నాకు అనేది శరీరంపై ఏమీ లేకుండా అసలు పోయింది. యేసయ్య సహకారంతో, యేసయ్య ప్రార్థనతో, యేసయ్య కార్చబడిన రక్తమే నాకు మరి ఈ శరీరానికి నాకు ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు ఆ యేసయ్యకు వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు.
మేలు జరిగించాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
నేను ఈ నాకు ఇది తగ్గిపోతే నేను పాతి కేజీల టిక్కి బియ్యం ఒప్పుకున్నా. అయితే మరి ఈరోజు నేను ఇక్కడికి ఆ టిక్కి తేలేకపోయినందుకు నేను అమౌంట్ నిర్ణయించుకొని వేద్దామని తెచ్చిన టిక్కికి ఓ సాక్ష్యము. గేదె రెండు రోజులు వీని అయిపల్లె. తండ్రి దేవుడా, నేను వెతుకులాడే రోజు దేవుడా మరి ఎట్లా మరి ఇప్పుడు మరి గేదె అయిపోలేదు నాయన, అయిపడితే మంగళవారం సాక్ష్యం చెప్పుకుంటానన్నా. ఆ గేదె ఏరే వాళ్ళు పలా తోట ఉండాదని వాళ్ళే చెప్పారు. పోయి తోలకొచ్చుకున్న ఆ సాక్ష్యము.
Okay, God bless you. దేవుడు ఆ కుమారుడికి ఇచ్చినటువంటి మంచి కార్యాలను బట్టి అతడు కానుకగా సమర్పించాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్ గారి వందనాలు. పోయిన నెలలో నాకు కాలు చేయి పక్షవాతం వచ్చింది. మళ్ళీ నెల కల్లా కాలు చేయి బాగా వస్తే సాక్ష్యం ఒప్పుకున్నా బాగానే ఉంది.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఆదివారం ప్రార్థనకు పోయి వచ్చి ఇంటికి వచ్చేలేకి కాళ్ళు చేతులు వణుకు, జ్వరము, చలితో జ్వరం వచ్చినట్టుంది. అయ్యగారికి ఫోన్ చేసిన, అయ్యగారు ప్రార్థన చేసిండ్రు. ప్రార్థన చేసేలేకి ప్రార్థన తగ్గిపోయింది, జ్వరం తగ్గిపోయింది.